హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము. మీరు చూస్తున్నది Ramnaidu vlogs YouTube channel. ఈరోజు మనం ఒక యువ రైతుని కలవబోతున్నాము. యువ రైతు ఏంటంటే మనకి ఒక ఐదు ఎకరాలు విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ తోటి రైతులకు అందరికీ కూడా ఒక ఎంతో ఇన్స్పిరేషన్ క్రియేట్ చేసినటువంటి ఒక యువ రైతుని మనం చూపించి ఆ తాలూకా డ్రాగన్ ఫ్రూట్ సాగులో ఏదైతే ఉంటుందో అందులో ఏదైతే మనకి విత్తన శుద్ధి కానీ, తర్వాత ఏంటంటే ఆ మొక్కల ఎంపిక దగ్గర కానించి కానీ, ఆ ఫ్రూటింగ్, ఫ్లవరింగ్, తర్వాత వచ్చేసి అందులో ఏంటి ఎన్ని రకాల ఫ్రూట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, మార్కెటింగ్ ఏంటి, దాని సాగుబాని పద్ధతులు ఏంటి, వీటన్నిటికి గురించి గురించి కూడా మనం ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. సో ఇప్పుడు మనమైతే విజయనగరం డిస్ట్రిక్ట్ గజపతినగరం మండలం మరుపల్లి గ్రామంలో ఉన్నటువంటి యువ రైతు రాజు గారిని కలుద్దాం. రాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నాం కదా ఎంత డ్రాగన్ ఫ్రూట్ అంతా కూడాను. సో దగ్గర దగ్గర చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. సో అసలు యాక్చువల్గా ఇన్ని రకాల పంటలు ఉంటుండగా మీకు డ్రాగన్ ఫ్రూటే సాగు చేయాలని చెప్పి ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చిందంటారు మీరు?
ఇన్స్పిరేషన్ అంటే లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఫ్రూట్స్ కావాలని మేము గజపతి చర్చ చేస్తున్నప్పుడు కేజీ రెండు వందల యాభై రూపాయలు ఫ్రూట్స్ చెప్పారు. ఆ ఫ్రూట్స్ గురించి మేము దగ్గరలో ఉన్న బొండపల్లి దగ్గర బొండపల్లి దగ్గర ఒక విలేజ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే కేజీ రెండు వందల యాభై రూపాయలు చొప్పున టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం ఫ్రూట్స్.
అవును అవును అవును.
చాలా ఖరీదు అనిపించింది.
అవును.
మనం కూడా చేయాలి, మనం తినడానికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మేము అక్కడి నుంచి ఫస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మొక్కలు తీసుకొచ్చి ఇంటి దగ్గరలో ట్రయల్ రన్గా ఈ ఈ ఈ మొక్కలు ఈ మొక్కలు అనేవి ఎల్కోటలో తీసుకున్నాం.
ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ మొక్కలు అనేది?
ఇంతకు ముందు హండ్రెడ్ మొక్కలు అనేవి మన
ఓకే ఓకే. ఇంకా మనకి మన విజయనగరం డిస్ట్రిక్ట్లో ఇంకెవరైనా ఇది చేస్తా ఉన్నారా?
విజయనగరం డిస్ట్రిక్ట్లో ఈ సరౌండింగ్లో అయితే ఎవరు వేయలేదు.
ఓకే, అవునండి.
ఒక బిల్లల వలస ఒకటి ఉంది, తర్వాత కంటుబొత్తు వలసలో ఒకటి ఉంది. దీనికి ఖచ్చితంగా మెట్టినీళ్ళు అవసరం.
అవునవును అవును.
అంటే వాటర్ పడేటప్పుడు వాటర్ అనేది అక్కడ నిలబడకూడదు, అలా స్టోరేజ్ అని కూడా ఉండకూడదు.
స్టోరేజ్ అనేది ఉండకూడదు, వాటర్.
స్లోప్ విధానం ఉంటే చాలు, దీనికి మొక్క ఏ నేలైనా పనికొచ్చు, చక్కగా పండుద్ది,
ఓకే. అంటే మనకి ఏంటంటే మీరు చెప్పేదాని ప్రకారం వాటర్ ఏదనేది కూడా ఎక్కడ స్టాగ్నేట్ అవ్వకుండా ఎక్కడిదక్కడ వెళ్ళిపోతుంటే మొక్క అనేది హెల్దీగా పెరుగుతుంది.
హెల్దీగా ఉంటుంది. వాటర్ ఉంటే ఏమవుతుందంటే మీకు ఫంగస్ అటాక్ ఈజీగా ఫంగస్ రావడానికి, వేరుకుళ్ళు తెగులు, మొక్క అనేది కుళ్ళిపోవడం, చనిపోవడం ఇలాంటి ప్రాబ్లం జరుగుతాయి.
ఓకే ఓకే.
వాటర్ అనేది ఎప్పుడైతే నిల్వ లేకుండా ఈ పడిన వాటర్ పడినట్టు వెళ్ళిపోతే ఏంటంటే మొక్క గ్రోత్ బాగుంటుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ మొక్కలు మీరు దగ్గర దగ్గర మీకు ఎకరాకి ఎన్ని మొక్కలు పడుతున్నాయండి?
ఇప్పుడు ఇంచుమించి ఇది ట్రెల్లిస్ మెథడ్లో మొత్తం టోటల్ ఐదు వేల ఐదు వందల మొక్కలు ఊడ్చాం. ఇంచుమించి ఇది రెండు ఎకరాల అబవ్ ఉంటుంది.
ఓకే
ఐదు వేల ఐదు వందల మొక్కలు ఊడ్చాం. ఇదేమో ఇప్పటికి మనం తోట నాటి ఇప్పటికి పన్నెండు ప్లస్ ఆరు మొత్తం పద్దెనిమిది నెలల వయసున్న తోట ఇది.
ఓకే ఓకే. పద్దెనిమిది.
ఇప్పటికే మనం పద్దెనిమిది నెలల వయసున్న తోట ఆల్రెడీ మేము లాస్ట్ మొన్న జూన్ టు నవంబర్ వరకు ఫ్రూట్ తీసాం.
ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా ఫ్రూటింగ్ ఏమైనా తీసుకున్నారు ఇందులో అది?
ఇంచుమించి నాలుగు టన్నులు వచ్చింది. ఐదు వేల ఐదు వందల మొక్కలకు గాను నాలుగు టన్నులు వచ్చింది.
ఓకే ఓకే. ఇది ఇది ఎంత విస్తీర్ణం అండి? ఇది ఐదు వేల ఐదు వందల మొక్కలు కూడా అంతా కూడా.
ఇలాగా రెండు ఎకరాలు ఉంటుంది.
ఓకే. ఇంకా వేరే దగ్గర కూడా ఇంకా ఫార్మింగ్ ఉన్నట్టుంది కదా?
ఉంది ఉంది చెప్పాను కదా, హండ్రెడ్ మొక్కలు ఫస్ట్ ట్రయల్ రన్ వేసాను కదా ఇంటి దగ్గరలో, అదొక హండ్రెడ్ మొక్కలు ఉన్నాయి, అవి కూడా బాగానే వచ్చింది.
Okay okay. Okay ఓకే okay.
ఈ ఇచ్చిన ఈ నాలుగు టన్నులకు గాను మన ఊర్లోను గజపతి నగరంలో మనం కేజీ నూట ఇరవై లెక్క ఇచ్చాం. అది హోల్సేల్ గా హోల్సేల్ గా అది ఇచ్చాం, సింగిల్ గా తీసుకుని అది ఇచ్చాం, రిటైల్ గా అన్ని మన ఫామ్ దగ్గర కూడా అలాగే ఇచ్చాం.
హోల్సేల్ గా. అంటే రిటైల్ గా డైరెక్ట్ మనకి ఎటువంటి ఫార్మ్ దగ్గరికి ఎవరికి వచ్చినా సరే వాళ్ళకి కూడా.
ఎందుకంటే కస్టమర్కి అలవాటు చేయాలని అందుకు కూడా మనం జెన్యున్ గా ప్యూర్ ఆర్గానిక్ లా చేస్తున్నాం, ఎటువంటి కెమికల్స్ వాడట్లేదు.
అవునవును, అదే చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఇది ఆవుల ఆవు పేడ ఇదంతా ఉంటుంది.
ఉమ్ ఆవు పేడ ఎరువులు అంతే అంతే.
సో తర్వాత వచ్చేసి మీకు అక్కడ చూసారు కదా జీవాలు అంటారు కదా మనకి గొర్రెలు మేకలు, సో వాటి తాలూకా పెంట కూడా నేను వాడుతున్నారు.
ఉమ్ గొర్రెల పెంట ఉమ్ వాడుతున్నాం. ఉమ్ ఉమ్
సో చాలా మంచి విషయం ఇది. జనరల్గా ఏంటంటే ఇప్పుడున్న రోజుల్లోని అంతా కూడా పెస్టిసైడ్స్ పంటలతో అలవాటు పడిపోయారు. ఎందుకంటే ఫ్రూట్ ఏదో క్వాలిటీగా కనిపిస్తుంది, తలతల్లో మెరుస్తుంది, షైనింగ్ వస్తుందని చెప్పడానికి అని చెప్పేసి చాలా పెస్టిసైడ్స్ కానీ చాలా ఇవన్నీ రకరకాలుగా మందులు వాడుతున్నారు.
ఉమ్ వాడుతున్నారు చాలా ఎక్కువ మంది. ఈ పంటకి మెడిసిన్స్ అవసరం అయితే లేదు, జీరో మెడిసిన్స్. కాకపోతే ఏంటంటే రైతులు ఎక్కువ దిగుబడి కాసించి ఫ్లవరింగ్ నిలబడ్డానికనో దిగుబడి రావడానికనో ఇలా చాలా ఫెర్టిలైజర్స్ అవసరం లేకపోయినా విపరీతంగా కొడుతుంటున్నారు ఎక్కువ.
అవును అవును
దీనివల్ల ఏంటంటే ఫ్రూట్ యొక్క అంటే టేస్ట్ పోతుంది మెయిన్. అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే ఫ్రూట్ తిన్నారనుకో డ్రాగన్ ఫ్రూట్ కస్టమర్కి నచ్చదు, ఎందుకంటే అది టేస్ట్ ఉండదు.
అవును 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 అవును
ఇప్పుడు ఇలాంటి ఫ్రూట్ మన తోటలోకి వచ్చి బాగా పండింది ముగ్గుంది కట్ చేసుకొని తింటే ఈ టేస్ట్ వేరు.
అంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. తర్వాత
మార్కెట్లోకి వచ్చే ఫ్రూట్ ఎలా ఉంటదంటే అది కాయగా ఉన్నప్పుడే వాళ్ళు కట్ చేసి మార్కెట్ చేస్తారు, దానివల్ల ఏమంటే మీకు టేస్ట్ ఉండదు మెయిన్. అదేంటంటే చెప్పదాను ఆ అందుకే ఆ రెడ్నెస్ వస్తుంది, ఫ్రెష్నెస్ పోద్ది, టేస్ట్ కూడా మీకు రాదనమాట.
త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే మీకు ఎక్స్పోర్ట్ అయింది అయిపోయేసరికి అప్పటికే రెడ్నెస్ వస్తుంది, ఫ్రెష్నెస్ అనేది పోద్ది.
ఇలా మన తోటలో కరెక్ట్గా పండు చెట్టిన ముగ్గిన పండు కట్ చేసుకొని తింటే మళ్ళీ ఆ వేరే కస్టమర్ కావని రైతు ఎవరు కావని మళ్ళీ తినాలనే ఫీలింగ్ కలుగుద్ది అనమాట.
ఓకే, అవును, మనం ఎవరికైనా చెప్పడానికి జరుగుతుంది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇది ఉంది కదండి, సో మీరు జనరల్గా ఏంటంటే ఇది వరకు మీరు ఏదైతే చూస్తున్నారో తోటలు మీకు ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి తెలుస్తుంది.
అవును.
సో ఒక స్తంభం పెట్టి దానికి టైర్లు కానీ లేదంటే రౌండ్ షేప్ ఉన్నాయని పెట్టేసేసి దానికి డ్రాగన్ ఫ్రూట్లు ఒక స్తంభానికి నాలుగు మొక్కలు పెంచే విధానం ఉంది.
అవును.
కానీ మీరు వెరైటీగా అంటే మొక్కలు కూడా చూస్తే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును
సో ఈ ట్రెల్లిస్ విధానం అని చెప్పేసి వెదురు బొంగులు పెట్టారు, తర్వాత వచ్చేసి మధ్యలో ఐరన్ రాడ్లు పెట్టి ఈ విధానాన్ని మీరు అంటే మీరు ఏమైనా సొంతంగా ప్రయత్నించారా లేదంటే వేరే దగ్గర ఎక్కడైనా చూసారా ఇది?
అవును. లేదు, చాలా మంది గత రెండు మూడు సంవత్సరాల ముందు వరకు అందరూ ట్రయల్ సిస్టమ్ టైర్లు పెట్టి మొక్క ఫోల్ చుట్టూ నాలుగు మొక్కలు పెట్టే విధానం చాలా వరకు ఉంది.
ఉమ్,
వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేము చాలా ఫామ్ చూసాం, గుంటూరు చాలా వరకు మేము ఫార్మ్స్ వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే వాళ్ళు టైర్లు పెట్టినే వాళ్ళు తీసి మళ్ళీ ట్రెల్లిస్ మెథడ్లోకి వచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే చాలా మొక్కలు ఎకరాకి రెండు వేల కన్నా ఎక్కువ పట్టట్లేదు అన్నమాట మొక్కలు.
ఓకే, మనకి ఏదైతే రౌండ్ షేప్ షేప్ పెట్టుకున్న సిస్టంలో.
ఆ ఇదేంటంటే మనకి మొక్కలు ఎక్కువ పట్టడం, లేకపోతే దిగుబడి ఎక్కువ రావడం, అందువల్ల ఏంటంటే మొత్తం పాత గేసే వాళ్ళు కూడా వాళ్ళు కూడా అవి తీసి ట్రెల్లిస్ మెథడ్లోకి రావడం.
ఓకే, అవును అవును. ఉమ్,
ఒక ట్రెల్లిస్ మెథడ్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు వాళ్ళ ఇష్టం, వాళ్ళకు ఉన్న క్రియేటివ్ బట్టి ఎవరు ఒపీనియన్ వాళ్ళది.
ఓకే, అవునులేండి, అవును. ఉమ్, అవును. ఓకే,
కానీ మనం అయితే మాత్రం ఫోల్ టు ఫోల్ పది అడుగులు పెట్టుకున్నాం, cement pole to pole పది అడుగులు, ఇది పన్నెండు అడుగులు, మధ్యలో సాల్ టు సాలు పన్నెండు అడుగులు పెట్టాం, పన్నెండు అడుగులు పెట్టాం.
ఇది ఇక్కడ ఈ cement poles pole to pole పది అడుగులు. ఈ మొక్క నుంచి వేరే మొక్కకి పన్నెండు అడుగులు. ఓకే. ఉమ్, ఉమ్,
ఈ ఇంచుమించు మొక్క మొక్కకి అడుగు అడుగు గ్యాప్ ఇచ్చుకొని అటువైపు ఒక మొక్క ఇటు ఒక మొక్క పెట్టుకొని మనం రన్ చేసాం.
ఉమ్, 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 ఇప్పుడు జనరల్ గా చెప్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఎందుకని ఇట్లా ఎత్తుగా పెట్టారు? ఇది జనరల్ గా నార్మల్ కింద కూడా వేసుకోవచ్చు కదా మొక్కలు.
వేసుకోవచ్చు. ఇలా పెట్టడం ఏంటంటే వాటర్ వర్షం పడేటప్పుడు ఏమంటే వాటర్ అనేది అక్కడ స్టోరేజ్ ఉండదు చెప్పారు
ఇప్పుడు మనకి ఏదైతే మీరు చెప్పారో మొదట్లో చెప్పినట్టుగా వాటర్ అనేది స్టాగ్నేట్ అవ్వకుండా ఉండడానికి ఇది పెట్టుకున్నారు.
ఉండడానికి. ఇలా లోతు ఉండడం వల్ల ఏమవుతుంది, అక్కడ పడే వాటర్ ఇందులోకి రాసి వెళ్ళిపోవడం, అది హ్యాపీగా ఉండడం, మొక్క గ్రోత్ కట్ట బాగుండడం చాలా చక్కగా.
ఓకే. సో ఇప్పుడు దీనికి ఏమైనా ఈ ఏమంటారు దానికి జబ్బులు గట్రా ఏమైనా వస్తాయి అంటే నార్మల్గా ఏంటంటే ఇన్ని ఫంగస్ ఇటువంటి అదేదో చూడండి.
ఆల్రెడీ అయితే మాత్రం ఫంగస్ ఫంగస్ చూడండి, ఇలాంటి ఇది ఫంగస్ అయితే కాదు, జస్ట్ వేలుకులు తెగులు కట్ చేస్తే పోద్ది.
ఓకే
ఇదైతే డిసీజ్ అయితే కాదు, జస్ట్ తోటంతా ఇలా హెల్దీగా ఉంటాయి మొక్కలన్నీ, ఎక్కడే ఉండవు, ఎక్కడో కనిపించింది ఆల్రెడీ కట్ చేసి పారేసి సరిపోద్ది.
ఓకే.
ఇవన్నీ ఇలా ఉంటాయి, చాలా హెల్దీగా ఉంటాయి మొక్కలన్నీ కూడా.
ఇప్పుడు జనరల్ గా ఈ మొక్కల్ని ఇలాగే ఉంచుతారా లేదంటే ఇక్కడ కటింగ్ చేశారు కదా, సో ఎందుకని అది?
లేదు, చాలా వరకు మనం మొక్కకి ఏం చేయాలంటే మెయిన్ డ్రాగన్ ఫ్రూట్ కి మెయిన్ ప్రూనింగ్ ఇంపార్టెంట్.
ప్రూనింగ్
ప్రూనింగ్ ఎవరైనా చేస్తారంటే మొక్కకి ఒక మొక్కకి వచ్చే స్టెమ్స్ మాత్రం మూడు నుంచి నాలుగు స్టెమ్స్ మాత్రం ఉంచుకోవాలి.
అంటే మనకి కింద నుంచి చూసుకుంటే పైకి.
కింద నుంచి పైకి వస్తే మెయిన్ ఇది ఉంది కదా, ఈ స్టెమ్కి చాలా స్టెమ్స్ ఉన్నాయి, అవన్నీ తీసి ఈ ఈ వీక్గా ఉన్న స్టెమ్స్ అన్ని మనం కట్ చేసి దృఢంగా ఉన్న స్టెమ్స్ మాత్రం రెండు మూడు మాత్రమే ఒక చెట్టుకి రెండు నుంచి నాలుగు వరకు మాత్రం ఉంచుకుంటాం.
ఓకే. ఓకే ఓకే.
మిగతా అన్వాంటెడ్ ఏవైతే ఉంటాయో ఈ ఇలాంటి కొమ్మలన్నీ మనం కత్తిరించి కత్తిరించి పక్కన పెట్టేయాలి.
చిన్న చిన్న అన్ని కూడా కత్తిరించుకోవాలి.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఫ్రూట్ సైజ్ ఏమవుతుందంటే ఫ్రూట్ సైజ్ అనేది పెద్దగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట.
అవును అవును.
లేదంటే ఏంటంటే మీకు ఫ్రూట్ సైజ్ చాలా అంటే చాలా చిన్న సైజ్ అయిపోవడం.
అదే మీరు ఏదైతే ఉంటే ఈ బ్రాంచ్ ఏదైతే స్ట్రాంగ్ గా ఉంటే మనకి ఫ్రూట్ కూడా స్ట్రాంగ్ గా వస్తుంది.
మెయిన్ స్ట్రాంగ్ ఉన్న బ్రాంచ్ ఉంచుకొని స్ట్రాంగ్ వస్తుంది. చిన్న చిన్న ఇప్పుడు ఇలాంటి బ్రాంచెస్ ఇలాంటి ఇలాంటి ఉన్నాయంటే ఇవన్నీ బ్రాంచెస్ అన్ని ఇప్పుడు ప్రూనింగ్ పెట్టాలి.
ఓకే
ఇవన్నీ ప్రూనింగ్ పెట్టి తీసేస్తాం అన్నమాట, అవే ఉంచాం.
ఓకే. దీనికి పర్టిక్యులర్ గా ఏమైనా సీజన్ ఏమైనా ఉంటుందండి మొక్క అంటే మనం నాటడానికి ఏమైనా సీజన్ గట్టి ఏమైనా?
దీనికి నాటడానికి నాకు తెలిసి మీరు వర్షాకాలం నుంచి శీతాకాలం మధ్యలో నాటు నాటుకుంటే మంచిది. వేసవికాలంలో మనం నా June to November November
అంటే మనం చెప్పేదాని ప్రకారం మీరు June to maximum November, ఎందుకంటే మనకి వర్షాలు మనకి ఉన్న వాతావరణానికి అదే మంచి వర్షాకాలం అని కాబట్టి సో జూన్ నుంచి October maximum, November October కూడా ఏం కాదు.
November November మీరు ఎంత మొక్క కానీ మీరు వేసినట్లయితే మీకు వన్ వన్ మంత్లో లేదా ఫార్టీ ఫైవ్ డేస్లో మొక్క ఎంత పైకి వెళ్ళిపోద్ది అన్నమాట మనకి.
Okay, forty five డేస్లో మీకు ఈ ఒక three three to four feets వస్తుంది.
Forty five days forty five days వెళ్ళిపోద్ది. మంచి ఎరువులు
త్రీ టు ఫోర్ ఫీట్స్ వస్తుంది.
వెళ్ళిపోద్ది. అక్కడి నుంచి మీకు అంతే ఇంకా అందిపోద్ది, వేసవికైనా ప్రాబ్లం అవ్వదు అనమాట. అది
సో ఇంకా ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని రకాలుగా పంటలు అంటే ఇందులో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. సో ఎల్లో ఫ్రూట్ అని ఈ మధ్యన బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, అలాగే పింక్ డ్రాగన్ ఉంది, సో అలా వైట్ డ్రాగన్ ఉంది.
అవును అవును అవును.
సో మీరు ఇందులో ఎన్ని రకాలుగా పండిస్తున్నారు?
మనం వేసేది C M red variety, only red variety, big size red variety.
Big size red variety ఏంటండి ఆ వెరైటీ పేరు ఏమైనా ఐడియా ఉందండి?
చాలా మంది C M red variety C M red variety big size వస్తుంది.
C M red variety. Okay
ఫ్రూట్ ఖచ్చితంగా ఆరు వందల నుంచి ఏడు వందల గ్రాములు వస్తుంది. కేజీకి రెండు నుంచి మూడు వరకు వస్తుంది మనకి సైజ్ మాత్రం.
ఇప్పుడు మన మనకి ఎకరాకి ఎంత మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే టన్నేజ్లో మాట్లాడుకుంటే?
టన్ అంటే ఇప్పుడు ట్రెల్లిస్ మెథడ్లో అయితే ఎకరాకి మనకి సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు టన్నులు పక్కా వస్తుంది రెండో సంవత్సరం నుంచి.
నాలుగు టన్నుల నుంచి ఐదు పక్క వస్తుంది.
మొదటి సంవత్సరం హీలింగ్ తక్కువ రావచ్చు, రెండో సంవత్సరం నుంచి ఖచ్చితంగా ఎకరాకి నాలుగు నుంచి ఐదు టన్నులు పక్కా తీయచ్చు ట్రెల్లిస్ మెథడ్లో అయితే.
పక్క ఓకే. సో ఇది ఎన్ని సంవత్సరాలు మొత్తం ఈ పంట అనేది మనకి అవైలబిలిటీ ఉంటుంది?
ఈ అంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే ఈ పంట వేసి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు.
ఒకసారి మనం మొక్క వేసుకున్న తర్వాత
మనం వేసేది చెప్పాను కదా పద్దెనిమిది నెలలు వయసున్న మొక్కనే ఆల్రెడీ చాలా మనకు యూట్యూబ్ లో చూస్తున్నాం, వియత్నాం కంట్రీలో వాళ్ళు సాగు చేసే విధానం బాగుంది.
పద్దెనిమిది నెలలు అవుతుంది, పద్దెనిమిది నెలలు చాలా బాగా వచ్చింది. అవును.
కరెక్ట్ ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు దీని లైఫ్ స్పాన్ ఉంటది. ఏంటంటే మనం ఈ మొక్కలు ప్రూనింగ్ చేసుకుంటూ పోవడమే.
ఇప్పుడు ఇందులో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, మీరు చూస్తుంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడాను. సో ఈ పైన ఏవైతే ఉన్నాయో ఆ స్టిక్స్ చేసుకోమన్నారు అనమాట.
అవును,
ఎందుకని అసలు?
యాక్చువల్గా జూన్ టు నవంబర్ వరకు ఇది ఫ్రూట్ సీజన్. నవంబర్ తర్వాత ఫ్రూట్ అయిపోద్ది కదా, మళ్ళీ మనం ఫ్రూట్ కావాలంటే దీనికి వైర్లు పెట్టి లైటింగ్ పెట్టి అన్ సీజన్ లో కూడా ఫ్రూట్ తెద్దామనే ఉద్దేశంతో ముందుగానే ప్లాన్ చేసి అది పెట్టుకున్నాం అన్నమాట.
అవును, ఓకే, ముందు జాగ్రత్తగా అంతా కూడా మీరు చూస్తున్నాం, మనం యూట్యూబ్ లో కూడా చూస్తున్నాం.
పెట్టుకున్నాం యాక్చువల్గా ఈ సంవత్సరం చూస్తున్నాం
అంటే మన కంట్రీలో కాకుండా వేరే చైనా ఇటువంటి వియత్నాం కంట్రీస్ లో ఏంటంటే వాళ్ళు నైట్ టైము లైటింగ్ కూడా పెట్టి
తీస్తున్నారు. అది కూడా వైట్ పల్పే తీస్తున్నారు, రెడ్ ఎంతవరకు ఎవరు తీయలేదు.
వైట్ పల్ప్.
వైట్ పల్ప్ అనేది మనకి ఇప్పుడు ఇప్పుడు మన ఫ్రూట్ దొరకట్లేదు, ఇప్పుడు మార్కెట్ లో దొరుకుతుంది అంత వైట్ పల్ప్.
ఓకే ఓకే
అది అది కూడా చెప్పాను కదా, పెద్ద టేస్ట్ అయితే మీకు ఏముండదు. అది మన మన వైపు మార్కెటింగ్ చాలా తక్కువ.
అవునవును అవును, కొంచెం పుల్లదనం ఉంటుంది వైట్లో.
ఇది మొక్క ఇప్పుడు ఇది మొక్క ఆవిడ మొక్క కాబట్టి నెక్స్ట్ ఇయర్ మాత్రం ఆ మీరు చెప్ నేను ఏదైతే చెప్పాను లైటింగ్ పెట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కంటిన్యూ చేద్దామని కంటిన్యూ చేద్దాం ఇంకా పెంచడానికి అన్ సీజన్లో కూడా ఫ్రూట్ తీయచ్చు ఇంకా.
దాన్ని కంటిన్యూ చేద్దాం అంటే ఈల్డింగ్ ఇంకా పెంచడానికి, అన్ సీజన్లో కూడా ఫ్రూట్ తీసుకోవడానికి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు జనరల్గా ఏంటంటే అన్ని ఫ్రూట్స్ తింటున్నాము.
అవును,
సో ఈ డ్రాగన్ ఫ్రూట్ ఎందుకని తినాలంటే దీనికి ఏమైనా ఆరోగ్య ప్రయోజనాలు ఏమైనా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా మనకి?
ఓకే, అది తినే వాళ్ళకి తెలుస్తుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఫ్రూట్ తినడం వల్ల ఆ జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. అంటే ఎవరైతే మనం మోషన్ అంటే మన బాత్రూమ్కి ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు, అంటే కష్టంగా ఉంటారు.
అవును అవును.
ఈ ఫ్రూట్ తింటే మోషన్ చాలా ఫ్రీగా అయిపోద్ది. దానివల్ల చాలా కస్టమర్స్ ఏంటంటే ఒక్కసారి ఫ్రూట్ తింటే వాళ్ళ పదే పదే తింటారు.
అలవాటు పడ్డారంటే
అదొకటి ఏంటంటే ఎక్కువ పీచు పదార్థం ఉండడం వల్ల ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది, అందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి.
ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
దీనివల్ల ఒక్కసారి తింటే ఏ కస్టమర్ కావని మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కోరిక వాళ్ళకి తెలిసిపోద్ది అనమాట, తినాలని.
అవును అవును అవును. జనరల్గా ఏంటంటే ఏదో కొత్త ఫ్రూట్ కాబట్టి మనకి ఈ మధ్యలో ప్రాచుర్యంలోకి వచ్చింది కాబట్టి ఒకసారి తినడం అలవాటు పడ్డారంటే ఇంకా అక్కడ కానించి వాళ్ళు కూడా రెగ్యులర్గా తినడం మొదలు పెడతారు.
రెగ్యులర్గా నేను జూన్ నుంచి ఇంతవరకు కటింగ్ అంతా మా మరిపల్లి గ్రామం, ఈ గజపతి నగర గ్రామం, సరౌండింగ్ టీచర్స్, కానిస్టేబుల్స్ నా దగ్గర ఫ్రూట్స్ అంతా వీలే తిన్నారు. ఎందుకంటే మనం మనం ఏంటంటే నేచురల్గా ఇస్తాం ఫ్రూట్కి ఎటువంటి కెమికల్స్ వేయకుండా చెట్టుని పండిన ఫ్రూట్స్.
ఓకే ఓకే, ఇంకా వాళ్ళు ఇంకా రెగ్యులర్గా మీకే వస్తూ ఉంటారు. అవును
ఎందుకంటే వాళ్ళందరూ మన సరౌండింగ్ అందరూ తోటలకు వచ్చి చూస్తుంటారు, మనం ఎలా ఫార్మింగ్ చేస్తాం చూస్తుంటారు కాబట్టి వాళ్ళు తెలుసు కాబట్టి మన దగ్గర అందరూ రిపీటెడ్ కొనుక్కెళ్ళే కస్టమర్స్ అందరూ మన దగ్గర ఉన్నారు ఆల్రెడీ.
అవును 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 అవును.
మార్కెటింగ్ అయితే చాలా ఈజీ అయిపోయింది మాకు ఈ సంవత్సరం.
సో ఇప్పుడు మీకు ఓవరాల్గా ఇప్పుడు ఈ రెండు ఎకరాలకి మొక్క కంప్లీట్గా వేయడానికి మీకు ఎంత కాస్ట్ వచ్చింది?
అవును, ఓకే.
అలాగే ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అసలు ఫస్ట్ నుంచి?
ఈ మొక్కలు అనేవి నేను రెండు మూడు చోట్ల నుంచి తీసుకొచ్చాను. ఎల్కోటలో కొన్ని తీసుకున్నాను, ఆ తర్వాత తర్వాత గుంటూరులో కొన్ని తీసుకున్నాను. రెండు చోట్ల నుంచి మొక్కలు తెప్పించాను.
అప్పుడు మీరు మొక్క తీసుకున్నప్పుడు ఎంత కాస్ట్ పెట్టారు ఒక మొక్కకి?
మొక్క నేను తీసుకునేటప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉండేది మొక్క మొక్క కాస్ట్.
ఓ మొక్క కాస్ట్ కంప్లీట్ వాళ్ళు ఏంటంటే మనకి పాలిథిన్ బ్యాగ్లో తీసుకొచ్చి మనకి అప్పచెప్తారా?
వాళ్ళైతే మాత్రం నాకు ఎక్కడ ఎవరు కూడా మంచి మొక్కలు ఇవ్వలేదు.
ఓకే.
వాళ్ళందరూ మనకి ఇచ్చే వాళ్ళందరూ ఏంటంటే ఓన్లీ ఒక రైతు రైతు మోసం చేస్తున్నాడు అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఎవరు కూడా మా మేము వెళ్ళేటప్పుడు ఎవరు మంచి స్టెమ్, దృఢంగా ఉన్న స్టెమ్ ఎవరు ఇవ్వలేదు, అందరూ చీటింగ్ చేశారు.
ఉమ్,
మేమైతే మాత్రం ఇప్పుడు అలా చేయట్లేదు, ఎవరు కూడా మంచి ముదిరిన స్టెమ్ వేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడైతే అప్పుడైతే మేము ఫార్టీ ఫైవ్ తీసుకున్నాం, ఇప్పుడైతే మొక్క మీకు ఎక్కడ తీసుకున్నా పదిహేను రూపాయల లోపే దొరుకుతుంది, పదిహేను రూపాయల లోపే దొరుకుతుంది.
ఉమ్. పదిహేను రూపాయలు. ఉమ్,
అది కూడా మంచి మొక్క. మీరు తోటలోకి వచ్చి ఏ స్టెమ్ కావాలంటే ఆ స్టెమ్ కట్ చేసి మేము ఇస్తాం పదిహేను రూపాయలకి.
ఉమ్, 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 ఉమ్.
మేమైతే అప్పుడు ఫార్టీ ఫైవ్ తీసుకున్నాం, కానీ వాళ్ళు మంచి హెల్తీ స్టెమ్ అయితే మాకు ఇవ్వలేదు. మేము చాలా ఫేస్ చేసాం, ఎందుకంటే పెంచడానికి.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్. అది మనకి ఏంటంటే ఫస్ట్ లో మొక్క తెచ్చుకోవడం కాబట్టి దాని గురించి పూర్తిగా అవగాహన లేకపోవడం కూడా, ఇప్పుడు మీకు ఇదంతా అవగాహన వచ్చింది కాబట్టి రైతులకి కూడా మీరు ఏంటంటే నెక్స్ట్ టైం ఎవరైతే ఈ ప్రోగ్రెసివ్ ఫార్మింగ్ లోకి రావడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనుకుంటే వాళ్ళకి మాత్రం మీరు మంచి సజెషన్స్ ఇచ్చి మంచి మొక్కని మీరు ఇద్దాం అనుకుంటున్నారు అంతా కూడా.
అవును. అది ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్లో మొక్కలు అమ్మడం గురించి చాలా మంది యూట్యూబ్ ఇలా యూట్యూబ్ లో ఇంటర్వ్యూ చేసి ఏంటంటే రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఇలా చెప్పి జనాలు చాలా వరకు మోసం చేస్తున్నారు అనమాట.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
దానివల్ల ఏంటంటే మొక్క రే రేట్ చేయడం అంటే ఏ పదిహేను రూపాయలు ఉన్న మొక్కని యాభై రూపాయలకి అమ్మడం, వంద రూపాయలకి అమ్మడం, దీనివల్ల
అవును అవును. అంటే ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు మీరే ఉన్నారనుకోండి, ఎక్కడో గుంటూరు, మనకి ఇక్కడ నుంచి ఏడు వందల కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
అవును అవునవును
సో అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి ఈ మొక్కల మీద మనకు అవగాహన లేకపోవడం ఉండడం లేకుంటే రేట్ నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు చెప్పినా సరే మనకి ఏంటంటే మొదటగా మనం చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఆ రేట్ తీసుకొస్తాం. సో ఇప్పుడు మీరు ఏంటంటే చెప్పండి.
ఒక విషయం ఒక విషయం చెప్పగలను, ఈ సిఎం రెడ్డి వెరైటీ అయితే టాప్ వెరైటీ. అంటే మనం కమర్షియల్ గా చేయాలైనా కమర్షియల్ గా ఎవరైతే చేయాలనుకుంటున్నారో సిఎం రెడ్డికి మించిన వెరైటీ అయితే నాకు తెలిసి ఇంతవరకు లేదు.
ఉమ్, ఉమ్,
ఇంకేదో జైన్ చాలా రకాల పేర్లు చెప్తున్నారు, కానీ ఇది ఖచ్చితంగా మంచి సైజ్ వస్తుంది, మొక్క కూడా హెల్దీగా ఉంది.
ఉమ్. అవునవును. ఉమ్. మనకి సైజ్ అంటున్నారు కాబట్టి ఒక కేజీకి ఆ, ఎన్ని ఫ్రూట్స్ రావచ్చండి?
కేజీకి కొన్ని మనకి రెండు వస్తాయి, కొన్ని మూడు వస్తాయి, కొన్ని నాలుగు వస్తాయి.
ఆ,
చెప్పాను కదా, మన ప్రూనింగ్ ఇంపార్టెంట్.
ఆ, ఓకే.
మనం ప్రూనింగ్ ఎంత చక్కగా కట్ చేసుకుంటామో వచ్చే ఫ్రూట్ సైజ్ కూడా అలా ఉంటుంది.
ఉమ్, ఓకే.
చాలా మంది ఏం చెప్తారంటే నేను కేజీకి రెండే తీసాను, నేను మూడే తీసాను, నాలుగు తీసాను అంటారు.
ఆ,
అది అది వేస్ట్.
ఉమ్,
అది మెయిన్ మన ప్రూనింగ్.
ఉమ్, ఉమ్,
మనం ఎన్ని తక్కువ స్టెమ్స్ పెట్టుకుంటే అంత దిగుబడి పెరుగుద్ది, అంత ఎక్కువ సైజు పెరుగుద్ది.
ఉమ్. అవును అవును అవును
మనం ఏం చేస్తామంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఎక్కువ కొమ్మలు పెట్టుకుంటే ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి కదా, మన దిగుబడి పెరుగుద్ది అని తప్పుగా ఆలోచిస్తారు అనమాట, అవగాహన లేనప్పుడు.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అలా దానివల్ల ఏమవుతుందంటే మీకు ఆ ఫ్రూట్ సైజ్ అనేది సైజు పెరగదు, మనకి సైజ్ అనేది తగ్గిపోతుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ప్రూనింగ్ ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
హెల్దీగా ఉన్న స్టంప్స్ ఉంచుకొని మిగతా స్టంప్స్ అని తీసి పారేసుకోవడం మంచిది.
అవును అవును
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కూడా సైజ్ అనేది బాగా వస్తుంది అన్నమాట మనకి.
అవును అవును. సో ఇంకోటి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మీకు దీనికి ఖర్చు వచ్చేసి మీరు మొక్కకు నలభై ఐదు రూపాయలు పడుతుంది అంటున్నారు.
అవును
సో తర్వాత వచ్చేసి మీరు వెదురు బొంగులు ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది ట్రెల్లిస్ విధానానికి.
అవును.
అలాగే తర్వాత అక్కడ మనకి ఏదైతే స్తంభాలు వేయించుకున్నారు.
స్తంభాలు.
సో ట్రెల్లిస్ విధానానికి మొత్తం చాలా ఖర్చు పెట్టారు. అంటే ఓవరాల్ ఎంత అయిందండి దీని ఖర్చు?
అవును. ఓకే, యాక్చువల్గా అయితే నేను పెట్టేది ఏంటంటే అగ్రికల్చర్ లైన్, నాకు వచ్చే కరెంట్ అనేది అగ్రికల్చర్ లైన్ ఫ్రీగా ఇచ్చారండి.
ఉమ్, ఉమ్.
అందులోకి డ్రిప్పింగ్ అంటే ninety percent subsidy, ten percent ఎప్పుడు బట్టి ఇస్తుంది, ఇప్పుడు కూడా ఉంది, ఇస్తుంది.
subsidy ఇప్పుడు మన government subsidy ఉందా? ఓకే ఓకే.
మన నచ్చిన కంపెనీ మన ఫినోలెక్స్ పెట్టుకోవచ్చు, ఇంకా జైన్ పెట్టుకోవచ్చు, తర్వాత మన స్కిప్పర్ లిమిటెడ్ పెట్టుకోవచ్చు.
ఆ. ఆ, జైన్ జైన్ ఉన్నాయి.
నచ్చిన కంపెనీస్ ఉన్నాయి, నచ్చిన వాళ్ళు మనకి అప్రోచ్ అవుతారు.
ఉమ్.
నైన్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది, డ్రిప్పింగ్ అంతా ఫ్రీ.
అవును అవును అవును
ఇంకే మనం కొనుక్కోవాల్సిందంటే ఎదురు బొంగులు మనం లోకల్లో కొనుక్కున్నాం.
లోకల్గా తీసుకోవచ్చు.
మొత్తం ఎకరాకి ఎలా వచ్చినా ఖర్చు మనకి ట్రెల్లిస్ మెథడ్ లో ఐదు నుంచి ఆరు లక్షల మధ్యలో అవుతుంది మనకి ఎకరాకి.
అంటే ఆ, చెప్పు మొత్తం ఓవరాల్ సెటప్ అంతా కూడా ఎకరాకే.
ఓవరాల్ సెటప్ కి ఐదు నుంచి ఆరు లక్షలు అవుతుంది. ఇప్పుడైతే మొక్కల కాస్ట్ తగ్గింది కాబట్టి ఇంకా ఖర్చు తగ్గచ్చు తగ్గచ్చు.
అవును, ఇంకా తగ్గొచ్చు. అంటే మెయిన్ ఏంటంటే మనకి మొక్క కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది వరకు ఎక్కువ ఖర్చు అయింది.
నేను ఆ నేను ఆ రోజుల్లో ఒక one year two years back నేను మొక్కలకి రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షలు పెట్టాను.
సో ఇప్పుడు తక్కువ అయింది కాబట్టి ఇంకా తగ్గించగలుగుతాం.
ఇప్పుడు అదే మొక్కలు మనం కొనుక్కుంటే లక్ష రూపాయలుగా డ్రాప్ అయిపోయింది.
ఆల్మోస్ట్ మీరు చెప్పేదాని ప్రకారం సెవెంటీ పర్సెంట్ డ్రాప్ అవుతుంది.
అంటే మనకి లక్ష రూపాయలకి మొక్కలు వచ్చే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది అన్నమాట మనకి.
ఆ, అవును అవును అవును
ఎందుకంటే వేసే రైతులు కూడా పెరిగారు, అవేర్నెస్ పెరిగింది ఎక్కువ.
ఉమ్, అవునండి
ఇప్పుడు మనం ఈ మొక్కను మనం ఎవరు కొనలేదంటే కట్ చేసి పారేసుకోవడం తప్ప మనం ఏం చేయలేం దాన్ని.
అవును. ఇంకా మరి ఇంకెవరో వేసే వాళ్ళు ఉంటేనే అది చేయలేరు, లేదంటే చేయలేరు.
అంతే. లేకపోతే మాత్రం ఆ స్టెమ్స్ అన్ని వేస్ట్ పోవడమే.
ఇప్పుడు దీనికి ఇంకా ఇప్పుడు ఎరువుల యాజమాన్యం ఇటువంటిది ఎట్లా ఉంటుంది?
ఎరువుల యాజమాన్యం అంటే మన సంవత్సరంలో నాలుగు సార్లు ఖచ్చితంగా మనం ఈ గొర్రెల పెంట లేదా మన గేదెలు, ఆవులు ఆ వీటి గెత్తం మనం సంవత్సరంలో నాలుగు సార్లు అంటే మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా మనం వేసుకుంటే మొక్క గ్రోత్ ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
చూసారు కదా ఇలా ఫుల్గా ఉంటుంది గెత్తం.
అవును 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 అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, అంతా కూడా ఈ పశువుల పెంట అలాగే జీవాల తాలూకు ఎరువులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
పశువుల పెంట అది ఎరువులు, దీనివల్ల ఏంటంటే గ్రోత్ బాగుంటుంది అన్నమాట మెయిన్.
ఉమ్, ఉమ్, ఉమ్.
చక్కగా ఎటువంటి హెల్త్
ఇప్పుడు మీకు ఇప్పుడు ఎట్లాగంటే ఇప్పుడు దీంతో పాటు ఇంటర్ క్రాప్ ఏమైనా ఏదైనా వేసుకోవచ్చా?
ఇంటర్ క్రాప్ మాత్రం వేయకూడదు. వేసామంటే నేను ఆల్రెడీ నేను ఒకసారి పిడిగిరాల్లో చూసాను.
ఉమ్,
వాళ్ళు ఏం చేశారంటే పిల్లి పెసలు జల్లారన్నమాట. అంటే ఏం చేశారంటే ఈ మధ్యలో అంతర పంటగా పిల్లి పెసరు జల్లారు, వాళ్ళకి గేదెలకి ఆవులకి పనికి వస్తాయి.
ఓకే. ఆ, ఆ, అవును.
దానివల్ల ఏమంటున్నా ఏమైందంటే మొత్తం అంతా ఫంగస్ వచ్చి మొత్తం తోట మొత్తం పోయింది.
ఓకే.
వాళ్ళు ఏం చేసి ఆ తోట తీసి సపరేట్గా మళ్ళీ ట్రెల్లిస్ మెథడ్లో స్టార్ట్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే మనం నాకు తెలిసి డ్రాగన్ ఫ్రూట్ పంటలు ఇదే కాస్ట్లీ పంట కాబట్టి ఇటువంటి అంతర పంటలు మనం ట్రై చేయకపోవడమే నాకు తెలిసి మంచిది.
ఉమ్. మంచిది. అంటే ముందు జాగ్రత్తగా ఎటువంటి చేయకపోవడమే మంచిది.
ఎందుకంటే ఆ మంచిది. ఎందుకు చాలా మంది వేస్తారు, మునగ వేస్తారు, ఇవి వేస్తారు, ఏం వేసినా నష్టం మనకి.
వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకుని ఇబ్బంది పడేదానికంటే. ఆ, ఆ,
ఏమాత్రం ఫంగస్ అటాక్ అయినా మళ్ళీ మందులు దగ్గరికి వెళ్ళాలి, అవన్నీ మళ్ళీ ఆ
ఉమ్. ఆ, మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది మీకు. ఏదైతే పంట ఏదైతే ఉందో కంప్లీట్ ఆర్గానిక్ వెళ్ళిన ప్రొసీజర్ అంతా కూడా మళ్ళీ మీ కెమికల్స్ చూడేసరికి పంట అనేది మారిపోయిపోతుంది అనమాట.
అది మార్పు. ఏమైనా ఫంగస్ వస్తే మనం ఏం చేస్తామంటే వేప నూనె ఇందులో వాటర్లో కలుపుకొని ట్యాంక్తో స్ప్రే చేసుకుంటాం అంతే.
ఓకే. ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి ఇప్పుడు కొ- ఎవరైనా కొత్తగా ఆ, మన ఈ యూట్యూబ్ వీడియో చూసిన తర్వాత రైతులకు ఎవరికైనా సరే మనకి ఈ మొక్కలు ఏమైనా కావాల్సితే మీరు ఏమైనా దానికి సప్లై చేయడానికి అవుతుందండి?
అవునవును. ఖచ్చితంగా చెప్పాను కదా ఇందాక చెప్పేటట్టు మొక్క పదిహేను రూపాయలకే మనం ఇస్తాం, అది కూడా సేమ్ రెడ్ వెరైటీ.
ఉమ్, ఉమ్,
నేను కూడా ఒకటే చెప్తాను, ఒక్కసారి మీరు ఎవరైనా కొత్తగా పంట వేయాలనుకునేటప్పుడు మనం ఏంటంటే ముందు మనం కొన్ని డ్రాగన్ ఫ్రూట్ ఫార్మ్స్ విజిట్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్. అవును.
అంటే ఏదో యూట్యూబ్లో వీడియో యూట్యూబ్లో చూటి ఉండాలి.
ఆ చూసేసి వెళ్ళిపోకుండా మీరు ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఉండాలి ఖచ్చితంగా మీరు చెప్పేదాని ప్రకారం.
యూట్యూబ్లో ఏం చేస్తారంటే చాలా మంది ఒక వీడియోని అట్రాక్టివ్గా తీసి మీకు పోస్ట్ చేయడం, దాన్ని చూసి మోసపోవడం కాకుండా మీరు ఒకసారి అది చూసే, నేను కూడా అలాగే ఒకసారి యూట్యూబ్ వీడియో చూసి ఒక ఫామ్కి వెళ్ళాను.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
నేను యూట్యూబ్ చూసిన వీడియోకి ఆ ఫామ్కి అసలు సంబంధమే లేదు.
సంబంధం లేదు.
అంటే నాకు అర్థమైంది, అంటే యూట్యూబ్ కాదు మనం మెయిన్, మనకి సెల్ఫ్ నాలెడ్జ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా
సెల్ఫ్ నాలెడ్జ్ ఉండాలి. ప్రాక్టికల్ గా మీరు ప్ర- ఏదైతే ఉంటుందో పంట దగ్గరికి వెళ్ళి విజిట్ చేయాలి.
వెళ్ళాలి. మనం ఫ్రూట్స్
అందులో మీరు స్పెండ్ చేయాలి కనీసం ఒక వన్ అవర్ టూ అవర్ మొత్తం అంతా గార్డెన్ అంతా తిరిగి దాంట్లో లోటుపాట్లు ఏంటి అనేది తెలుసుకుని దీంట్లోకి రావాలి.
చేయాలి, రావాలి. ఇంకొక విషయం ఏంటంటే పంట కాసేటప్పుడు ఫ్రూట్ సైజ్ ఎలా ఉంది, మెయిన్ ఫ్రూట్ ఎలా వస్తుంది, దిగుబడి ఎలా ఉంది, మనం మెయిన్ అంటే జూన్ టు నవంబర్ మధ్యలో ఖచ్చితంగా మనం వాళ్ళు విజిట్ చేయాలి.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడే కదా మనకి దానిలో ఉన్న గ్రోత్ తెలుస్తుంది మనకి.
అంటే ఇప్పుడు మనకి పంట కూడా మీకు ఏంటంటే ఫ్రూటింగ్ నుంచి సారీ ఫ్లవరింగ్ నుంచి ఫ్రూటింగ్ వచ్చేది కూడా మనకి జనరల్గా ఏంటంటే మే నెల నుంచి నవంబర్ వరకు కూడా, ఆ, June to November మాత్రం మనకి ఫ్రూట్ అవైలబిలిటీ ఉంటుంది.
May May last June to November fruit available ఉంటుంది. అలాంటప్పుడు అన్ సీజన్ అప్పుడు ఏమవుతుందంటే మనం ప్రూనింగ్ చేసుకొని మొక్కలు గ్రోత్ చేసుకొని ఉపయోగపడే స్టెమ్స్ ఉంచుకొని ఉపయోగం స్టెమ్స్ కట్ చేసుకుంటే మనం ఆ సీజన్కి అంటే జూన్ వచ్చే సీజన్కి మళ్ళీ మొక్కను మనం రెడీ చేసి పెట్టుకుంటాం, అంటే కాపుకి సిద్ధం చేసుకుంటాం అన్నమాట.
సో ఆ తర్వాత అంతా అన్ సీజన్. అవును అవును అవును.
ఇప్పుడు చాలా వరకు మనం ప్రూనింగ్ చేయాలి.
ఆ,
అంటే ఆల్రెడీ మొన్న ప్రూనింగ్ ఫస్ట్ ప్రూనింగ్ చేసాం, కొంతవరకు అన్వాంటెడ్ స్టెమ్స్ అనేది తీసాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ రెండో ప్రూనింగ్ స్టార్ట్ చేస్తే మిగతా అన్వాంటెడ్ స్టెమ్స్ పోతాయి అన్నమాట. అలా మన కంటిన్యూ మన ప్రూనింగ్ చిన్న చిన్న ప్రూనింగ్స్ కంటిన్యూ అంటే సంవత్సరం మొత్తం అంటే ఫ్రూట్ సీజన్లో తప్ప మిగతా సీజన్ మొత్తం మన ప్రూనింగ్ ఎంతైనా ప్రూనింగ్ చేసుకుంటూ పోవాలి.
ఓకే. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అలా చేయడం వల్ల ఏంటంటే స్టెమ్ సైజ్ పెరిగి ఫ్రూట్ సైజ్ పెరుగుతుంది మెయిన్.
రాజుగారు, ఆ, ఇప్పుడు అన్ని మాట్లాడుకున్నాం కదా, సో దాంతో పాటు ఇప్పుడు ఈ మొక్కలకు సంబంధించి సబ్సిడీ విషయం ఏమైనా మీకు ఎట్లా ఇస్తున్నారు ఏంటనేది ఐడియా ఉందా?
చెప్పండి సార్. రైట్. సబ్సిడీ అయితే నేను పెట్టేటప్పుడు లేదు, ఇప్పుడైతే ఉంది.
ఉమ్, ఉమ్.
ఎన్ఆర్జిఎస్ లో ఒక అర ఎకరాకి మాత్రం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది.
సో ఎన్ఆర్జిఎస్ అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ ఇవన్నీ కూడా ఏది ఇప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి లింక్ అయిపోయి.
ఎస్, యాభై వేలు వరకు లింక్ అయ్యి ఒక యాభై వేలు వరకు పెట్టిన వెంటనే మనకి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లో అమౌంట్ అకౌంట్లోకి వచ్చేస్తుంది.
ఆ, ఓకే ఓకే ఓకే.
ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది.
అంటే ఇప్పుడు అది ఎట్లా అంటే మొక్కకి సంబంధించి ఇస్తారా లేకపోతే ఎట్లా కదా?
మన ఏంటంటే ఏమీ లేదు, వాళ్ళు టోటల్ ఖర్చు అనమాట.
ఉమ్,
మొక్క పెట్టిన కాడి నుంచి వాళ్ళు ఫోటో తీసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
స్టార్టింగ్ మనం బోధులు వేసాం, స్తంభాలు పాతాం, తర్వాత మొక్క వేసాం, ఇవన్నీ ఫోటో తీసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫోటో తీసుకుని వాళ్ళు అప్లోడ్ చేసిన వెంటనే మన అకౌంట్లోకి అమౌంట్ అనేది ఫిఫ్టీ థౌజండ్
ఏదైతే ఉంటుందో అది దానికి సంబంధించిన మొక్కకి ఏదైతే ఖర్చు అవుతుందో అంత కూడా వాళ్ళు గవర్నమెంట్ నుంచి మనకి సబ్సిడీ వస్తుంది.
గవర్నమెంట్ మాత్రం ప్రోత్సాహం ఇప్పుడు ఇప్పుడు లభిస్తుంది.
అవును.
ఒక one year two years back అయితే లేదు.
ఓకే ఓకే.
ప్రస్తుతానికైతే సబ్సిడీ అనేది
అది కూడా ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి వస్తుంది.
ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి వస్తుంది. ఇంకా కూడా హార్టికల్చర్ నుంచి కూడా ఇంకా మొన్న మేము పెట్టాం, దీనికి వస్తే రావచ్చు చెప్పలే.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఇప్పుడు ఇప్పుడు పెట్టే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సబ్సిడీ వస్తుంది.
ఓకే.
కొత్తగా పెట్టే రైతులు అయితే మాత్రం మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ఆర్జిఎస్ లో మాత్రం ఖచ్చితంగా మీకు సబ్సిడీ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ లోకల్గా ఎవరైతే మన మట్టి మట్టి పనులు తీసుకెళ్లే అతను ఉంటారు కదా, ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మీరు కన్సల్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకుని అప్లోడ్ చేస్తారు.
అవునవును, ఉపాధి హామీ పథకాల కింద ఫీల్డ్ అసిస్టెంట్. ఉమ్, ఉమ్.
అకౌంట్లోకి డైరెక్ట్గా అమౌంట్ అనేది చేరవేయడం జరుగుతుంది.
ఓకే. అలా ఇప్పుడు మనకి ఆ, మన డిస్ట్రిక్ట్ లో కానీ వేరే డిస్ట్రిక్ట్ లో ఉన్న అవైలబిలిటీ ఎవరైనా రైతులు కావాలని మొక్కలు కావాలనుకుంటే మిమ్మల్ని సంప్రదించాల్సిన నెంబర్ కూడా చెప్పినట్టయితే మేము దాన్ని కూడా మేము అందులో చెప్తాం.
ఓకే, చెప్తా. ఓకే, అదే nine double one zero five nine one nine one seven.
సో number
నా పేరు రాజు, మరుపల్లి, గజపతి నగరం మండలం, విజయనగరం జిల్లా.
మరిన్ని సజెషన్స్ ఎవరైనా కావాలనుకుంటే సరే కామెంట్లో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే రైతు మిత్రులకి అందరూ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగనే మనకి పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకుని ఎనేబుల్ చేయండి. ఓకే ఓకే, thank you అండి మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
నమస్కారం.
సో మాకు కూడా ఇటువంటి ఏమైనా సజెషన్స్ ఏమైనా ఉన్నట్టయితే అందరికీ కూడా యూట్యూబ్ ద్వారా చెప్పినందుకు thank you, thank you very much.
ఖచ్చితంగా.